ప్రారంభమైనప్పుడు
God's wrath is horrible.
దేవుని యొక్క కోపాగ్ని నాశనకరమైనది.
His love is pure and divine, and His wrath is just as divine as His love is.
ఆయన ప్రేమ శుద్ధమైనది, దైవికమైనది. ఆయన కోపాగ్ని ఎంత దైవికమైనదో ఆయన ప్రేమ అంతే దైవికమైనది.
Because He must pass judgment, because He is a judge.
ఆయన తప్పక తన తీర్పును ప్రకటించాలి, ఏలయనగా ఆయన ఒక న్యాయాధిపతి అయ్యున్నాడు.
He's a lawgiver, and law without penalty is not law.
ఆయన ధర్మశాస్త్రమునిచ్చువాడు. శిక్ష లేని చట్టము అది చట్టము కాదు.
So there must be a penalty to law.
కాబట్టి చట్టమునకు తప్పక అక్కడ శిక్ష ఉండాలి.
You transgress God's laws, that's when you pay the penalty.
నీవు దేవుని యొక్క చట్టములను అతిక్రమించినప్పుడు అప్పుడే నీవు జరిమానాను చెల్లించేది.
Now we notice that after Noah floating up there, no doubt seasick from all that roaring and popping,
ఇప్పుడు మనం గమనిస్తాము, నోవహు పైన తేలి ఆడిన తరువాత సందేహం లేదు, సముద్రము గర్జన నుండి నృత్యమాడటం నుండి జబ్బుగా మారింది.
the wrath of God mashing and crushing and screams and so forth.
మరియు దేవుని యొక్క ఉగ్రత నలగగొట్టుచు చితకగొట్టుచు ఉన్నది ఆక్రందనలు.
Then it began to quiet down. Nothing happened. Days passed. Nothing happened.
అప్పుడు అది నిమ్మడమైనది, ఏమీ జరగలేదు. రోజులు గడిచినవి, ఏమీ జరగలేదు.
Perhaps the food supply for the animals and so forth running low. Nothing happened.
బహుశా లోపల జంతువులకు ఆహారపు సరఫరా తగ్గిపోవచ్చున్నది, ఏమీ జరగలేదు.
So he thought, wonder, I can't see out.
కాబట్టి ఆశ్చర్యముగా అతడు బయటకు చూడాలనుకున్నాడు.
The ark was so constructed, when you were once in it, there was only one window in it, and it was right in the top.
ఓడ ఎంతగా నిర్మించబడి ఉన్నదనగా నీవు ఒక్కసారి లోపలికి రాగానే దానికి ఒకే ఒక కిటికీ ఉన్నది, మరియు అది తిన్నగా పైన ఉన్నది.
You couldn't look sideways. You couldn't look no way but straight up.
నీవు ప్రక్కగా చూడలేవు, తిన్నగా పైకి తప్ప నీవు ఏ వైపు చూడలేవు.
That's the way the ark Jesus Christ is.
మరియు ఓడ అయిన యేసుక్రీస్తు ఆ విధానంలోనే ఉన్నాడు.
You can't look at the next fellow. You can't look at nothing but Christ when you're in the ark,
నీవు ఓడలో ఉండగా నీవు నీ ప్రక్క వ్యక్తి వైపు చూడలేవు, Christ వైపు తప్ప దేనివైపు చూడలేవు.
because there's only one door, and He is that door we talked about this morning.
ఏలయనగా అక్కడ ఒకే ఒక తలుపున్నది, మరియు నేను ఈ ఉదయమున మాట్లాడినట్లుగా ఆయనే ఆ ద్వారమయ్యున్నాడు.
You have to keep looking up.
నీవు పైకే చూస్తూ ఉండాలి.
For he that will put his hand to the plow and even turn to look Back is not worthy of the plowing.
ఏలయనగా నాగటి మీద చేయివేసి మరలా వెనుకకు చూచువాడు దున్నుటకు యోగ్యుడు కాదు.
Now, as in this ark, and he could see light, perhaps sunlight, but he wondered where he was.
ఇప్పుడు అతడు ఈ ఓడలో ఉండగా అతడు వెలుగును చూడగలడు, బహుశా సూర్యుని వెలుగు. కాని అతడు ఎక్కడ ఉండి ఉన్నాడో అని ఆశ్చర్యపడ్డాడు.
The ark was still afloating. You could hear the waves against the sides.
ఓడ ఇంకనూ తేలి ఆడుచున్నది. దాని ప్రక్కన అలల చేత కొట్టబొట్టు అతడు విన్నాడు.
But he knew that it had been many days. Surely the water was receding by that time.
అయితే చాలా దినములయ్యున్నవి. నిశ్చయముగా ఆ సమయానికి నీళ్లు తగ్గిపోతాయని అతడు ఎరిగియుండెను.
So he went and got an untrusted bird, treacherous. And he tried him. And he sent him out.
కాబట్టి అతడు వెళ్ళి ఒక అపనమ్మకమైన పక్షిని, మోసకరమైన పక్షిని పరీక్షించి అతడు దాన్ని బయటకు వదిలాడు.
He was a crow. And that crow never did return.
వాడు ఒక కాకి. అది ఎన్నడూ తిరిగి రాలేదు.
Because he found pleasure out there, outside the ark of God.
ఏలయనగా అది దేవుని యొక్క ఓడకు బయట సంతోషమును కనుగొంది.
He flew from one old dead body to another,
వాడు చచ్చిన ఒక పీనుగు మీద నుండి మరొక దాని మీదకి ఎగురుచున్నాడు.
eating the carcasses and the carrion that was floating on the water.
నీళ్ల మీద తేలి ఆడుచున్న పీనుగులను వాడు తింటున్నాడు.
And he was perfectly satisfied.
మరియు వాడు పరిపూర్ణంగా తృప్తి చెందాడు.
So after several days, he tried again.
కాబట్టి ఎన్నో దినముల తర్వాత అతడు తిరిగి ప్రయత్నింపగా,
For he knew he didn't want to step out in the wrath of God.
ఏలయనగా అతడు దేవుని యొక్క ఉగ్రతలో అడుగుపెట్టుట అతనికి ఇష్టం లేదు అని అతడు ఎరిగి ఉన్నాడు.
So he turned a dove loose.
కాబట్టి అతడు ఒక పావురమును విడిచిపెట్టాడు.
And this dove was of a different nature than the...
ఈ పావురము ఒక భిన్నమైన స్వభావమును కలిగి ఉన్నది.
It was not a vulture. Neither is it a scavenger. It can only eat the clean, pure things.
అది ఒక రాబందు కాదు, లేక అది మురికి వాటిని తినే జంతువు కాదు. అది శుభ్రమైన, శుద్ధమైన వాటిని మాత్రమే తింటుంది.
And it was so satisfied because it couldn't find nothing else to put the soles of its feet on, it returned back to the ark.
అది తన పాదములు మోపుటకైనను స్థలము దొరక్క తిరిగి ఓడలోనికి వెళ్ళిపోవుటకే ఎంతో సంతోషించింది.
Noah said, well, the flood's still on.
నోవహు అన్నాడు, సరే, జలప్రళయం ఇంకా ఉన్నది.
Then he waited several other days. And he sent out again,
తరువాత అతడు మరికొన్ని దినములాగి మరలా దాన్ని బయటికి పంపాడు.
like his prayer, Oh God, has your wrath been appeased?
అతని ప్రార్థన ఏమనగా, ఓ దేవా, నీ యొక్క ఉగ్రత సమాధానపరచబడిందా?
Is your wrath over, Lord? Is it all done?
ప్రభువా, నీ ఉగ్రత సమాప్తమైనదా? అది అంతయు ముగించబడిందా?
And he said, now if I send her out this time, she may stay out there if the floods are down. She may stay.
అతడన్నాడు, ఇప్పుడు నేను ఆమెను బయటికి పంపితే ఈసారి జల ప్రవాహములు తగ్గిపోతే అది బయటనే నిలిచి ఉంటుంది.
But he sent her out by prayer. And then when she went out there, directed by God,
అయితే అతడు ప్రార్థన ద్వారా దాన్ని బయటికి పంపాడు. మరియు అప్పుడు అది బయటికి వెళ్ళినప్పుడు అది బయట ఉండగా దేవుని చేత నడిపించబడింది.
she picked off a holly leaf off of a tree and flew back and pecked on the window again.
అది చెట్టు నుండి ఒక ఒలీవ ఆకును త్రుంచి తిరిగి వచ్చి తలుపును పొడుచుండెను.
God used a dove for a sign.
దేవుడు పావురమును ఒక సూచన కొరకు వాడుకున్నాడు.
She come back saying that the flood is over.
అది తిరిగి వచ్చి జలప్రళయం ముగించబడింది అని చెప్పుచున్నది.
And then God opened the door and they went out. That's Genesis 8:8.
తర్వాత దేవుడు తలుపు తెరిచాడు. వారు బయటికి వెళ్లారు. అది ఆదికాండము 8వ అధ్యాయము 8వ వచనం.
Also used in Matthew 3:16 again when God's wrath was on the earth.
ఇంకా మత్తయి 3:16లో వాడబడింది, మరలా దేవుని యొక్క ఉగ్రత భూమి మీద ఉన్నప్పుడు.
And there was no way. The darkest of night, midnight.
అక్కడ ఏ మార్గమునూ లేదు. బహు చీకటి రాత్రి, అర్ధరాత్రి.
The churches, they got things in such a twist till there was no way to get out of it.
సంఘములు ఏ విధమైన తడబాటులో ఉన్నవనగా దాని నుండి బయటకు వచ్చే మార్గమే లేదు.
And there was false teachers. All kinds of things coming up.
అక్కడ అబద్ధపు బోధకులున్నారు. అన్ని రకములైనవి పైకి వచ్చున్నవి.
All kinds of professions coming up.
అన్ని రకములైన వృత్తులు పైకి వచ్చున్నవి.
But God used the dove again. It pleased Him.
అయితే దేవుడు మరలా ఒక పావురాన్ని వాడుకున్నాడు. అది ఆయన్ను సంతోషపరిచింది.
His son, Jesus, had pleased Him so well that He identified Him.
ఆయన కుమారుడైన యేసు ఆయన్ని ఎంతగానో సంతోషపరిచాడు. ఆయన ఆయనను గుర్తింపు చేసుకున్నాడు.
Now they couldn't believe that this baby that was born down there in that stable, in a manger Of hay before his father and mother, supposedly to be, was married.
ఇప్పుడు వారి బిడ్డ పశువుల పాకలోని ఒక గడ్డి తొట్టిలో పుట్టి ఉన్నాడని వారు నమ్మలేకపోయారు. ఆయనకి తల్లి మరియు తండ్రిగా ఉండవలసిన వారు వారికి వివాహమైంది.
They couldn't imagine God using anything like that.
అలాంటి దేన్నైనను దేవుడు వాడుకుంటాడని వారు ఊహించలేకపోయారు.
So he had to be identified to the world.
కాబట్టి ఆయన లోకమునకు గుర్తింపబడవలసి ఉన్నది.
And that day down on the river, when he walked down to prove himself, God's masterpiece that I talked about this morning,
మరియు ఆ దినమున నది దగ్గర ఆయన దేవుని యొక్క మహోన్నతమైన కళాఖండమని తను తాను రుజువు చేసుకుంటూ అక్కడికి నడిచి వచ్చాడు. దాన్ని గూర్చి నేను ఈ ఉదయమున మాట్లాడాను.
when he was obedient to walk into the water.
ఆయన నీళ్లలోనికి నడిచి వెళ్ళుటకు విధేయత చూపినప్పుడు.
Now, if you notice there, there's a great lesson. John was the greatest man on earth at the time.
ఇప్పుడు అక్కడ మీరు గమనించినట్లయితే అక్కడ ఒక గొప్ప పాఠమున్నది. ఆ సమయంలో భూమి మీద ఉన్న వారిలో యోహాను అతి గొప్పవాడు.
Jesus said there never was a man born of a woman as great as he to that time.
యేసన్నాడు, స్త్రీలు కని వారిలో యోహాను కంటే గొప్పవాడు లేడు ఆ సమయం వరకు.
And he was a prophet. You believe that?
అతడు ఒక ప్రవక్త అయి ఉన్నాడు. నీవు నమ్ముతావా దాన్ని?
Now remember, if the Word of God will come to anything in the land, it'll be a prophet.
ఇప్పుడు గుర్తుంచుకో, దేవుని యొక్క వాక్యము దేశంలో ఎవరి యొద్దకైనా వస్తే అది ఒక ప్రవక్తగా ఉన్నాడు.
That's always God's way.
అది ఎల్లప్పుడూ దేవుని విధానమై ఉన్నది.
Do you believe that Jesus was the Word manifested in flesh?
యేసు శరీరములో ప్రత్యక్షపరచబడిన వాక్యమై ఉన్నాడని మీరు నమ్ముతారా?
So there's only one way He can come to be introduced.
కాబట్టి ఆయన ఒకే మార్గము ద్వారా పరిచయం చేయబట్టుకు రాగలడు.
Not by the priest.
యాజకుల ద్వారా కాదు.
He didn't go up and say, "Caiaphas, will you introduce me?"
కైపా, నీవు నన్ను పరిచయం చేస్తావా అని ఆయన అక్కడికి వెళ్ళలేదు.
If he did, he made the same mistake that David did in our lesson the other day. See?
ఆయన అలా చేస్తే మొన్నటి దినమున మనం పాఠంలో దావీదు చేసిన పొరపాటునే చేసేవాడు. చూడండి.
If he went up to the church and said, "Will you introduce me?"
మీరు నన్ను పరిచయం చేస్తారా అని ఆయన సంఘమునొద్దకు వెళ్ళినట్లయితే,
Just notice when he was born even. When he was born In the shadow of the church.
ఆయన జన్మించినప్పుడు సైతము గమనించండి, ఆయన జన్మించినప్పుడు ఆయన సంఘం యొక్క నీడలో జన్మించాడు.
And they was probably ringing the bells and everything.
మరియు వారు గంటలు మ్రోగించి సమస్తము చేసి ఉంటారు.
But it was shepherds that recognized him. And Magi. See?
కానీ చూడండి, ఆయన్ని గుర్తించింది గొర్రెల కాపరులు మరియు జ్ఞానులు.
And here he is now, on ready for his ministry.
ఇప్పుడు ఆయన ఇక్కడున్నాడు, సేవ కొరకు ముందుకు సిద్ధపడుచున్నాడు.
And if he is the Word, according to God's great plan, the Word can only
ఆయన వాక్యమై ఉన్నట్లయితే దేవుని యొక్క గొప్ప ప్రణాళిక ప్రకారము వాక్యము కేవలము
The Lord God does nothing until He first reveals it to His servants, the prophets.
తన దాసులైన ప్రవక్తలకు మొదటగా దాన్ని బయలుపరచకుండా ప్రభువైన దేవుడు ఏమీయూ చేయడు.
That's always His pattern. Has to be.
అది ఎల్లప్పుడూ ఆయన యొక్క నమూనా అయి ఉన్నది, అలాగుననే ఉండవలసి ఉన్నది.
When the seals are open, when anything else,
ముద్రలు విప్పబడినప్పుడు, ఏది సంభవించినప్పుడైనా,
any major event taking place in the earth, God reveals it to His prophets.
భూమి మీద ఏ గొప్ప సంఘటన సంభవించినా దేవుడు తన ప్రవక్తలకు దాన్ని బయలుపరుచుతాడు.
And John was the prophet, for he was prophesying he'd come.
యోహాను ప్రవక్త అయి ఉన్నాడు, ఏలయనగా ఆయన వస్తాడని అతడు ప్రవచించుండెను.
Then down off the side of the hill one day, when a discussion was going on, a bunch of priests standing around,
ఒకరోజు ఆ కొండ ప్రక్క దిగువలో అక్కడ ఒక గుంపు యాజకులు నిలబడి ఉన్నారు. ఒక సంభాషణ వారి మధ్య జరుగుతున్నది.
and they said, "You mean to tell me that you call yourself a prophet and stand over there in that mud?"
వారన్నారు, నీ భావము నిన్ను నీవు ఒక ప్రవక్త అని పిలుచుకుంటూ ఆ బురదలో నిలబడ్డావా?
Not in a church, because he wouldn't have him.
ఒక సంఘములో కాదు, ఏలయనగా వారు అతని సంఘములోకి రానివ్వరు.
Stand over that mud and tell me that the hour's coming when the great Jehovah, who ordained these sacrifices,
నీవు ఆ బురదలో నిలబడి ఈ బలి అర్పణ నియమించిన గొప్ప యెహోవా అని చెబుతావా?
when great Jehovah, who built this temple, who came into it as a pillar of fire,
దేవాలయం నిర్మించిన గొప్ప యెహోవా అగ్నిస్తంభంగా లోనికి వచ్చినవాడు.
the day will come when that daily sacrifice will be taken away.
కాబట్టి ఒక దినము రాబోచున్నదని, అనుదిన అర్పణ తీసివేయబడుతుందని నీవు నాకు చెబుతావా?
He said, there will come a man, And he's among you now, somewhere out there.
అతడు అన్నాడు, ఒక మనిషి వస్తాడు, ఆయన మీ మధ్య ఉన్నాడు, ఆ బయట ఎక్కడో ఉన్నాడు.
And he will take away the sin.
ఆయనే పాపములను తీసివేసేవాడు.
The priest was discussing it with him.
యాజకులు దాన్ని అతనితో చర్చిస్తున్నారు.
John looked up.
యోహాను పైకి చూశాడు.
Now what is he? The prophet.
ఇప్పుడు అతడెవరు? ఒక ప్రవక్త.
And here is the Word. Here comes the Word coming right straight to the prophet. Right to the water.
ఇక్కడ వాక్యమున్నది. తిన్నగా వాక్యము ప్రవక్త నొద్దకు, నీళ్ల యొద్దకు వచ్చుచున్నది.
John said, "Behold the Lamb of God that takes away the sin of the world."
యోహానన్నాడు, ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల.
There he is. That's him.
అక్కడ ఆయన ఉన్నాడు. అది ఆయనే.
Jesus never spoke a word. Walked right out into the water.
యేసు ఎన్నడూ ఒక్క మాట మాట్లాడలేదు. తిన్నగా నీళ్లలోనికి నడిచి వెళ్ళాడు.
And I can see there standing in that water. Think of a drama.
నేను అక్కడ చూడగలను. ఆ నీళ్లలో నిలబడి ఉండగా ఆ డ్రామాను ఆలోచించండి.
Two of the greatest that ever struck the earth.
ఎన్నడైనా భూమిని తాకిన అతి గొప్పవారు.
God, the Word, and His prophet.
వాక్యమైన దేవుడు మరియు ఆయన ప్రవక్త.
Notice, the Word come to the prophet in this dispensation of grace in the water.
గమనించండి, కృపాయుగములో వాక్యము ప్రవక్త యొద్దకు నీళ్లలోనికి వచ్చింది.
I thought you'd catch it. <laughs>
మీరు దాన్ని పట్టుకుంటారని నేను అనుకున్నాను.
In the water.
నీళ్లలో.
The first revelation of the Word was in the water.
నీళ్లలో వాక్యం యొక్క మొదటి ప్రత్యక్షత వచ్చింది.
I see where the bride started the evening light message? In the water.
ఇప్పుడు వధువు ఎక్కడ ప్రారంభమైనదో మీరు చూడండి. సాయంకాలపు వెలుగు వర్తమానము వాక్యములో.
The Word, true Word, not mixed up with creeds, but come to the prophet in the water. By the water.
వాక్యము ఆచారములతో కలగలుపు కాని నిజమైన వాక్యము నీళ్ల ద్వారా నీళ్లలోనికి ప్రవక్త యొద్దకు వచ్చి ఉన్నది.
Notice, could you imagine the eyes of the Word and the eyes of the prophet meeting in the water?
గమనించండి, వాక్యము యొక్క నేత్రములు మరియు ప్రవక్త యొక్క నేత్రములు నీళ్లలో కలుసుకొనుచున్నవని మీరు గ్రహిస్తారా?
Oh, that's too much for me.
ఓ, అది నాకు ఎంతో మిన్నగా ఉన్నది.
There stood the prophet. There stood the Word, looking in each other's eyes.
అక్కడ ప్రవక్త నిలబడి ఉన్నాడు. అక్కడ వాక్యం నిలబడి ఉన్నది. ఒకరి కనుల్లోనికి ఒకరు చూస్తూ ఉన్నారు.
And the prophet said, "I have need to be Baptized of thee. Why comest thou unto me?
ప్రవక్త అన్నాడు, నేను నీ చేత బాప్తిసం పొందవలసి ఉండగా నీవు ఎలా నా యొద్దకు వస్తావు?
And the Word said, it has to be true.
వాక్యం చెప్పింది, అది సత్యముగా ఉండవలసి ఉన్నది.
Now let me give a drama here.
ఇక్కడ ఒక చిన్న డ్రామా నన్ను ఇవ్వనివ్వండి.
John, you're a prophet. You know the Word.
యోహాను, నువ్వు ప్రవక్తవు, నీకు వాక్యం తెలుసు.
See? You recognize me. You know who I am.
చూడు, నీవు నన్ను గుర్తించావు, నేను ఎవరినో నీకు తెలుసు.
I have need to be baptized of thee, John said.
నేను నీ ద్వారా బాప్తిసం పొందవలసి ఉన్నదని యోహాను చెప్పాడు.
Jesus said, suffer that to be so. That's exactly right. You do have need to be baptized of me.
యేసు అన్నాడు, అది అలాగునే జరుగునిమ్ము, అది అక్షరాలా సత్యము, నీవు తప్పక నా ద్వారా బాప్తిసం పొందవలసి ఉన్నది.
But remember, John, being a prophet,
కాని గుర్తుంచుకో యోహాను, ఒక ప్రవక్తగా
it is behooving to us, or becoming to us, as the Word and the prophet, that we fulfill every word.
ఇది మనకు తగ్గి ఉన్నది లేక అవసరమైనది, వాక్యముగా మరియు ప్రవక్తగా అది ప్రతి మాటను మనము.
For John, here's the revelation now.
ఏలయనగా యోహాను, ఇక్కడిప్పుడు ప్రత్యక్షత ఉన్నది.
John, you know who I am. I am the sacrifice.
యోహాను, నేను ఎవరినో నీకు తెలుసు, నేను బలి అర్పణయ్యున్నాను.
And according to the Word of God, the sacrifice had to be washed before it was presented for sacrifice. Is that right?
మరియు వాక్య ప్రకారము అర్పణ బలి అర్పించబట్టుకు హాజరుపరచబట్టుకు ముందు అది కడుగుబడవలసి ఉన్నదని, అది సత్యమేనా?
The Word, the Lamb was washed and then presented for sacrifice.
వాక్యము గొర్రెపిల్ల కడుగుబడి మరియు అప్పుడు బలి అర్పణ కొరకు హాజరుపరచబడింది.
And I am that Lamb.
నేనే ఆ గొర్రెపిల్లనయ్యున్నాను.
And I must be washed before I can be presented to the world for a sacrifice.
నేను లోకమునకు బలి అర్పణగా హాజరుపరచబట్టుకు ముందు నేను తప్పక కడగబడాలి.
Suffer it to be so, John, for thus it is becoming to us as the Word and the prophet together.
అది అలాగును జరుగునిమ్ము యోహాను, ఏలయనగా అది మనకు అవసరమైనది వాక్యముగా మరియు ప్రవక్తగా ఏకముగా.
Well, it can't be a mistake.
మంచిది, అక్కడ తప్పుండరాదు.
Now, every one of these things, now see, If it wasn't that very setup,
ఇప్పుడు వీటిలో ప్రతిదీ, ఇప్పుడు చూడండి, అది అలాగు నియమించబడి ఉండకపోతే
John would have been like any of the rest of us. So he said, yeah, I know who you are, Lord.
యోహాను మన అందరిలో ఒకడు వలె ఉండేవాడు. కాబట్టి వారన్నారు, అవును ప్రభువా, నువ్వెవరువో నాకు తెలుసు.
Well, he said, wait a minute, I'm the Word.
మంచిది, ఆయన అన్నాడు, ఒక్క నిమిషం ఆగుము, నేను వాక్యమునయ్యున్నాను.
Man shall not live by bread alone, but by every word.
మనిషి రొట్టె వలన మాత్రం కాదుగాని దేవుని ప్రతి మాట వలన.
Eve left off one.
హవ్వ ఒక్క మాటను విడిచిపెట్టింది.
But you got to take every word.
కాని నీవు తప్పక ప్రతి మాటను తీసుకోవాలి.
And I am that sacrifice, and I must be washed before I'm presented.
నేనే ఆ బలి అర్పణను హాజరుపరచబట్టుకు ముందు నేను తప్పక కడుగుబడాలి.
But what you said, John, is true.
కాని యోహాను, నీవు ఏమి చెప్పావో అది సత్యము.
John being a prophet, knowing the word had to be fulfilled, he suffered that and baptized him.
యోహాను ప్రవక్త అయ్యున్నందున వాక్యము నెరవేర్చబడవలసి ఉన్నదని ఎరిగినవాడై అది యుక్తమని అతడు ఆయనకు బాప్తిస్మిచ్చెను.
And when he was raised up out of the water, there come the message from heaven on the wings of a dove.
మరియు ఆయన నీళ్లలో నుండి బయటకు వచ్చినప్పుడు పావురపు రెక్కల మీద అక్కడ వర్తమానం వచ్చిన్నది.
This is my beloved Son.
ఈయన నా ప్రియకుమారుడు.
He sent the redemption message of grace on the wings of a dove, come flying down out of the heavens. Peace on earth, goodwill toward man.
ఆయన కృపా విమోచన వర్తమానమును పావురపు రెక్కల మీద పంపి ఉన్నాడు. పరలోకము కిందికి ఎగురుకుంటూ దిగివచ్చింది. భూమి మీద సమాధానము, మనుషులకు దయ.
The sacrifice is ready right then.
అప్పుడు బలి అర్పణ సిద్ధమైనది.
Been raised, fed, his ministry was ready.
పెంచబడి పోషించబడి ఆయన సేవ సిద్ధమైనది.
A word that would redeem the whole world.
ప్రపంచమంతటిని విమోచించే ఒక వాక్యము.
It's over.
అది సమాప్తమైనది.
The dove is used in the Bible as a symbol of peace. And also it's used by nations as a symbol of peace.
బైబిల్లో పావురము ఒక శాంతి చిహ్నంగా వాడబడింది. ఇంకా దేశముల చేత శాంతి చిహ్నంగా వాడబడి ఉన్నది.
We have nations. Our nation is represented by an eagle.
మనము దేశములను కలిగి ఉన్నాము. మన దేశము ఒక పక్షిరాజు ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది.
And there's other birds of other nations.
మరియు ఇతర దేశములు, ఇతర పక్షులు.
Rome has an eagle.
Germany has an eagle.
Rome ఒక పక్షిరాజును కలిగి ఉన్నది. జర్మనీ ఒక పక్షిరాజును కలిగి ఉన్నది.
Many of them great birds of the sky.
వాటిలో అనేకము ఆకాశములోని గొప్ప పక్షులు.
But in all of them, the dove symbolizes peace. In all nations. It's a universal thing.
కాని వాటన్నిటిలో పావురం అన్ని దేశములకు శాంతి చిహ్నంగా ఉన్నది. అది ప్రపంచమంతటికి.
Just like Brother Green said one night, Brother Perry Green
ఒక రాత్రి సోదరుడు గ్రీన్ చెప్పినట్లుగా సోదరుడు పెరీ గ్రీన్ అన్నాడు,
said, the symbol of surrender is raise your hands.
అది ఒక లొంగిపోవు గుర్తు, నీ చేతులను ఎత్తుటయ్యున్నది.
Any nation, raise up your hands, it's surrender.
ఏ దేశమైనా చేతులెత్తినప్పుడు అది ఒక లొంగిపోవుట.
He said, when you sing, raise up your hands, you surrender all.
అతడన్నాడు, నీవు పాడి చేతులను ఎత్తినప్పుడు నీవు సమస్తమును లోపరుచున్నావు.
And the dove is a symbol of peace in every nation.
ప్రతి దేశములో శాంతికి ఒక చిహ్నము పావురమయ్యున్నది.
Why is it done?
ఎందుకు అది అలా చేయబడింది?
Because of its gentleness and because of its innocence. That's the reason it symbolizes peace.
దాని యొక్క సాత్వికమును బట్టి, దాని యొక్క నిర్దోషత్వమును బట్టి, ఆ కారణము బట్టి అది శాంతికి చిహ్నముగా ఉన్నది.
Another thing about the dove, it is a home-loving bird.
పావురమును గూర్చి మరొక విశేషమేమనగా అది ఇంటిని ప్రేమించు పక్షి.
It loves to stay home.
అది ఎల్లప్పుడూ ఇంటి దగ్గర ఉండటానికి ఇష్టపడుతుంది.
And another thing it is, it's always loyal to its mate.
మరొక విషయము, అది దాని భర్తకు నమ్మకంగా ఉంటుంది.
The dove, male and female, never leave one another.
పావురము ఆడదైనా లేక మగదైనా అవి ఎన్నడూ ఒకదాన్ని ఒకటి విడిచిపెట్టవు.
That female finds her mate in mating season.
ఆడపావురములు ఆమె భర్తను తగిన ఋతువులో కలుసుకుంటాయి.
See? That's complementary to God's great creation.
చూడండి, అది దేవుని సృష్టికి బహుమానమయ్యున్నది.
That's the reason He made Eve a byproduct, see?
ఆ కారణం బట్టి హవ్వ ఒక ఉప ఉత్పత్తి అయ్యున్నది. చూడండి,
If she'd been made like other females, when the time come for her mating time, she'd found her mate. But she could any time, see?
ఆమెయు ఇతర ఆడుజాతి వలె తయారు చేయబడినట్లయితే ఆమె కలుసుకునే ఋతువు వచ్చినప్పుడు ఆమె తన భర్తను కలుసుకుని ఉండేది. కాని ఆమె ఏ సమయంలోనైనా చేస్తుంది. చూశారా?
That's right. That's what it is. We won't go into that.
Because of God on marriage and divorce and so forth, and how it.
అదే మార్గము, అది అదే అయ్యున్నది. మనము దానిలోనికి వెళ్ళగోరట్లేదు, ఏలయనగా నేను దాన్ని వివాహము మరియు పరిత్యాగములో కలిగి ఉన్నాను.
But yet she's honorable and brought that virtue, and you know how I preached on to the night.
అయితే ఇంకను ఆమె గౌరవప్రదమైనది మరియు ఆ సద్గుణమును తెచ్చియున్నది. మొన్నటి రాత్రి నేను దాని మీద ఎలా బోధించానో మీకు తెలుసు.
All right, notice, she's got a great responsibility.
మంచిది, గమనించండి, ఆమె ఒక గొప్ప బాధ్యతను కలిగి ఉన్నది.
But the dove is always loyal to his mate.
పావురం ఎల్లప్పుడూ తన భర్తకు నమ్మకంగా ఉంటుంది.
Always. Never leaves her.
ఎల్లప్పుడూ, భర్తను ఎన్నడూ విడువదు.
And may I stop here just for a minute to say this?
నేను ఒక్క క్షణం ఇక్కడ ఆగవచ్చునా దీన్ని చెప్పటానికి?
A true bride, female dove, is loyal to her mate too.
ఒక నిజమైన వధువు, ఒక ఆడు పావురము, ఆమె భర్తకు కూడా నమ్మకంగా ఉంటుంది.
It won't inject any dogmas, any denominational doctrines, anything of the world.
అది ఏ బోధను, ఏ సంఘశాఖ సిద్ధాంతములను, లోక సంబంధమైన దేన్ని లోనికి ఎక్కించదు.
It'll stay loyal to its mate, the Word. Always loyal.
అది తన భర్తకు నమ్మకంగా ఉంటుంది, వాక్యమునకు ఎల్లప్పుడూ నమ్మకంగా ఉంటుంది.
And by this home-loving conduct, by the conduct of its home-loving,
ఇంటిలో జీవించే గుణమును బట్టి, ఇంటిని ప్రేమించు దాని యొక్క గుణమును బట్టి,
it has been successfully used for a carrier pigeon.
అది విజయవంతమైన వాహక పావురంగా వాడబడి ఉన్నది.
Because it loves home,
కారణమేమనగా అది గృహమును ప్రేమిస్తుంది.
you turn it loose anywhere, it'll always go back home.